నమస్తే, welcome to reflection. నేను మీ Amogh Deshapathi. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. అండ్ మీ అందరికీ తెలుసు, మన ఛానల్ నోటిఫికేషన్స్ రావట్లేదని చాలామంది మెసేజెస్ పెడతా ఉన్నారు. సో నోటిఫికేషన్స్ వెళ్ళాలి అంటే మీ కామెంట్స్ అండ్ ఇంటరాక్షన్ ఎక్కువగా ఉండాలి. అట్ the same time మీరు ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం ఎక్కువగా చేయాలి. ఫిబ్రవరి 12వ తారీఖున బంగ్లాదేశ్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఉస్మాన్ హదీ ఈయన ఒక హత్య జరిగింది. హదీ మరణించిన వార్త బంగ్లాదేశ్లో చాలా పెద్ద స్థాయిలో వ్యాపించింది. దీంతో భారత వ్యతిరేక భారత్తో సంబంధాలను తెంచుకోవాలి, హసీనాను తిరిగి మాకు అప్పగించాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. హిందూ దేవాలయాలు ఆస్తులనే బంగ్లాదేశ్లోని హిందువుల మీద మతోన్మాద ఇస్లామిక్ ఆందోళనకారులు దాడులు చేస్తున్నారు. బంగ్లాదేశ్ విషయం గురించి మనం చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో చాలా గట్టిగా. ఇదే బంగ్లాదేశ్లో ఇప్పుడు మళ్ళీ హింస చెలరేగింది. భారత వ్యతిరేక ఆందోళనలు భగ్గుమంటా ఉన్నాయి. విద్యార్థి నేత మహమ్మద్ ఉస్మాన్ బిన్ ఆయన యొక్క హత్యతోటి ఢాకా మొత్తం భగ్గుమన్నది. ఫిబ్రవరి 12వ తారీఖున బంగ్లాదేశ్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఉస్మాన్ హదీ ఈయన ఒక హత్య జరిగింది. అంతేకాదు, ఉస్మాన్ హదీ నేతృత్వంలోని ఇంక్విలాబీ మంచ్ పార్టీని యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం రాజకీయ పార్టీగా కూడా గుర్తించలేదు. దీంతో స్వతంత్ర అభ్యర్థిగా ఈయన రంగంలోకి దిగేందుకు సిద్ధమైండు. ఎన్నికల ప్రచారానికి రెడీ అవుతున్నటువంటి సమయంలో ఉస్మాన్ హదీ చాలామంది దుండగుల కాల్పులల్లా తీవ్రంగా గాయపడ్డాడు. యూనస్ ప్రభుత్వం హుటాహుటిన హదీని సింగపూర్లోని ఆసుపత్రికి తరలించింది. చికిత్స పొందుతూ హదీ మరణించిన వార్త బంగ్లాదేశ్లో చాలా పెద్ద స్థాయిలో వ్యాపించింది. దీంతో భారత వ్యతిరేక శక్తులన్నీ కూడా కలిసి చాలా పెద్ద స్థాయిలో ఆందోళనలు చేసినాయి. పత్రికా కార్యాలయాలు, అవామీ లీగ్ భవన సముదాయాల మీద దాడులకు దిగారు. తాజా ఆందోళనలో భారత హైకమిషన్ సమీపంలో ఈ అల్లరి మూకలు నిరసనలు తెలుపుతూ భారత్తో సంబంధాలను తెంచుకోవాలి, హసీనాను తిరిగి మాకు అప్పగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. హిందూ దేవాలయాలు ఆస్తులనే లక్ష్యంగా చేసుకొని ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. భారత్కు వ్యతిరేకంగా నినదిస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా. గతేడాది జూలైలో మొదలైన బంగ్లాదేశ్ ఆందోళనలు దేశ ప్రధాని షేక్ హసీనా పదవి నుంచి పోయిన తర్వాత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటుతోటి కొంతమేర సద్దుమరిగినట్టు కనిపించినాయి. షేక్ హసీనాకు భారత్ ఆశ్రయం కల్పించింది. గతేడాది జూలై నుంచి విడతల వారీగా బంగ్లాదేశ్ అల్లర్లతో ఉరుకుతా ఉన్నది. బంగ్లాదేశ్లోని హిందువుల మీద మతోన్మాద ఇస్లామిక్ ఆందోళనకారులు దాడులు చేస్తూనే ఉన్నారు. ఈ దాడులలో 90 మంది ఇప్పటికి చచ్చిపోగా ఇందులో మెజారిటీ మృతులు మనం అనుకున్నట్టే హిందువులే. ఇటీవలే బంగ్లాదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అంతర్జాతీయ క్రైమ్ ట్రిబ్యునల్ షేక్ హసీనాకు ఉరిశిక్షను కూడా విధించింది. హసీనాను భారత్కు అప్పగించాలంటూ పదే పదే వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. భారత ప్రభుత్వం మాత్రం దానికి నో అంటున్నది. భారత వ్యతిరేక ఆందోళనలో షేక్ హసీనాను గద్దెదించే ఉద్యమంలో ఉస్మాన్ హదీ చాలా కీలక పాత్ర పోషించిండు కాబట్టి భారతదేశ గూఢచార సంస్థ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ పంపిన హంతక దళాలే హదీని హత్య చేశాయనే నెరేటివ్ నిర్మించేందుకు యూనుస్ ప్రభుత్వం కుట్ర పన్నిందనే వాదనకు బలం చేకూర్చే విధంగా పరిణామాలు ఇప్పుడు మనకు కనిపిస్తా ఉన్నాయి. అమెరికా గూఢచార సంస్థ CIA Hadi హత్యకు పగడ్బందీ ప్రణాళిక రూపొందించిందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. గతేడాది సెప్టెంబర్ నుంచి 3 విడతలుగా భారత గూఢచార సంస్థ రా యూనస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నదని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్ అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నాడు. మాజీ ప్రధాని షేక్ హసీనాకు సంబంధించిన వాళ్ళని, అవామీ లీగ్ అనుకూలంగా ఉన్న వాళ్ళని, భారత అనుకూల సంస్థలను చేరదీసేందుకు భారత్ పదే పదే ప్రయత్నాలు చేస్తున్నదని పరోక్షంగా యూనస్ చాలా సందర్భాల్లో చెప్తూనే ఉన్నాడు. దీంతో పాటు ఉస్మాన్ హదీ స్వతంత్రంగా బరిలోకి దిగుతుండటంతో యూనస్కు అధికారం పోతుందనే భయం కూడా పట్టుకున్నది. ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఉస్మాన్ హదీని అడ్డు తొలగించుకోవడంతో పాటు ఆ నిందను భారత్ మీద నెట్టొచ్చనే కుట్రలో భాగంగానే హదీని హత్య చేసి ఉంటారని భారత గూఢచార వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఉస్మాన్ బిన్ షరీఫ్ హదీ ఎవరో తెలిస్తే కుట్ర మనకు అర్థమవుతుంది. ఉస్మాన్ బిన్ షరీఫ్ హదీ భారత ద్వేషి, ఈశాన్య రాష్ట్రాలను ఏకం చేసే గ్రేటర్ బంగ్లాదేశ్ డిమాండ్కు బలమైన మద్దతుదారు ఈయన. ఈశాన్య రాష్ట్రాలను కలిపే గ్రేటర్ బంగ్లాదేశ్ మ్యాప్లను హదీ పంచిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. భారత వ్యతిరేక, అవామీ లీగ్ వ్యతిరేక ఆందోళనలకు నాయకత్వం వహించిండు. ఇంక్విలాబ్ మంచ్ అనే సంస్థను స్థాపించి దానికి కూడా నాయకత్వం వహిస్తా ఉన్నారు. తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటు క్రమంలో యూనస్ పేరును ప్రతిపాదించడంతో కీలక పాత్ర అయిన పోషించిండు. అయితే తర్వాత కాలంలో ఇంక్విలాబ్ మంచ్ను రాజకీయ పార్టీగా మార్చి ఎన్నికలలో పోటీ చేయాలని భావించింది. దీంతో తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్కు హదీని అడ్డు తొలగించుకోవాలనే కుట్రకు తెరలేపిండు. అందులో భాగంగానే తొలి దశలో ఇంక్విలాబ్ మంచ్ను రాజకీయ పార్టీగా గుర్తించేందుకు నిరాకరించిండు. గ్రేటర్ బంగ్లాదేశ్ డిమాండ్ వెనుక ఎవరున్నారు, ఏ దేశాల పాత్ర ఉన్నదో తెలిస్తే భారత వ్యతిరేక ఆందోళనల వెనుక గల భౌగోళిక రాజకీయ వ్యూహాలు మనకు స్పష్టంగా తెలుస్తాయి. గ్రేటర్ బంగ్లాదేశ్ డిమాండు నిజంగా చెప్పాలంటే చాలా వ్యూహాత్మకమైంది. భారత్లోని అత్యంత కీలక సరిహద్దు భూభాగాలుగా ఉన్న ఈశాన్య రాష్ట్రాలను లక్ష్యంగా చేసుకున్న చైనా గ్రేటర్ బంగ్లాదేశ్ భావనను పథకం ప్రకారం తయారు చేసింది. పథకం ప్రకారం బంగ్లాదేశ్లో దీన్ని ప్రవేశపెట్టింది కూడా. భారత్ను ఇరకాటంలో పెట్టడంతో పాటు బంగ్లాదేశ్ భారత్ మధ్య చిచ్చు పెట్టేందుకు గ్రేటర్ బంగ్లాదేశ్ డిమాండ్ను వీళ్ళు జొప్పించే ప్రయత్నం చేశారు, సఫలమయ్యారు. అంతేకాదు, టర్కీ కేంద్రంగా పనిచేసే ఓ ఎన్జిఓ సైతం ఈ మధ్య కాలంలో ఢాకా యూనివర్సిటీలో గ్రేటర్ బంగ్లాదేశ్ డిమాండ్ను బలపరుస్తూ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. పాకిస్తాన్ కూడా గ్రేటర్ బంగ్లాదేశ్ను కోరుకుంటుంది ఖచ్చితంగా, మీ అందరికీ తెలుసు. మొత్తంగా చైనా, పాకిస్తాన్, టర్కీలు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈశాన్య రాష్ట్రాలను విడదీయాలని చూస్తూ ఉన్నారు.
పహల్గామ్కు ప్రతీకారంగా భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆపరేషన్ సింధూర్ సమయంలో టర్కీ బాహాటంగానే పాకిస్తాన్కు ఆయుధ సరఫరా చేసింది. బంగ్లాదేశ్ భారత్ ద్వైపాక్షిక సంబంధాల్లో ఘర్షణ నెలకొనడాన్ని అమెరికా లోపాయకారిగా స్వాగతిస్తున్నది, అది మనందరికీ తెలుసు. భారత్ బంగ్లాదేశ్ మధ్య దౌత్య ఘర్షణ నెలకొనడం చాలా ప్రమాదకరం. ఇరు దేశాల మధ్య సుమారు 4000 కిలోమీటర్ల భూ సరిహద్దు ఉన్నది. ఇందులో చాలా వరకు ఎటువంటి కంచె నిర్మాణం కూడా లేదు. అందుకే రోహింగ్యాలు ఎట్లా పడితే అట్లా వస్తారు. ఈ కారణంగానే బంగ్లాదేశ్లో భారత్ ఆచితూచి వ్యవహరిస్తున్నది. మాజీ ప్రధాని షేక్ హసీనాను అప్పగించేందుకు నిరాకరిస్తున్నప్పటికీ బంగ్లాదేశ్తో ఘర్షణను కోరుకోవడం లేదు. అయితే అమెరికా, పాకిస్తాన్, టర్కీ ఈ దేశాలు భారత్కు ఉన్న వ్యూహాత్మక కారణాలు, అనివార్యతలను దృష్టిలో ఉంచుకొని బంగ్లాదేశ్ను ఉసిగొలుపుతున్నాయి. గత 2 రోజులుగా అట్టుడుకుతున్న బంగ్లాదేశ్లో బలంగా వినిపిస్తున్నటువంటి మరొక వాదన ఉస్మాన్ హదీ హంతకులు భారత్కు పారిపోయారనేది. నేషనల్ సిటిజన్స్ పార్టీ అనే రాజకీయ పార్టీ పదే పదే ఈ వాదనను వినిపిస్తా ఉన్నది. భారత గూఢచార దళాలు ఉస్మాన్ హదీని నిజంగా హతమార్చుంటాయా అంటే అది అసంభవం అనే మనం చెప్పొచ్చు. ఇరు దేశాల మధ్య ఉన్న వ్యూహాత్మక బంధం రీత్యా భారత్ ఇట్లాంటి చర్యలకు దిగదు. హత్యలు చేయడం వల్ల దౌత్య సమస్యలు పరిష్కారం అవుతాయనేటటువంటి స్వభావం భారత్కు ఏ రోజు కూడా లేదు. షేక్ హసీనా నాయకత్వంలోని అవామీ లీగ్ ప్రభుత్వాన్ని తిరిగి గద్దెనెక్కించేందుకు భారత్ ఇతరేతర మార్గాలను అన్వేషిస్తుందేమో కానీ అగ్రరాజ్యాల భౌగోళిక రాజకీయ క్రీడలో పావుగా మారిన ఒక యువకుణ్ణి హతమార్చి తన దౌత్య సమస్యను పరిష్కరించుకోవాలని ససేమీరా భావించదు అని నేను అనుకుంటున్నాను. బంగ్లాదేశ్ అల్లర్ల నేపథ్యంలో భారత్ అక్కడి భారతీయులను ముఖ్యంగా అప్రమత్తం చేసింది. పర్యాటకులు ఎవరన్నా ఉంటే వెంటనే దేశాన్ని ఖాళీ చేయాలని సూచనలు కూడా పంపించింది. మొత్తంగా బంగ్లాదేశ్ పరిణామాలు భారతదేశం యొక్క దౌత్య నీతికి అతిపెద్ద సవాలుగా పరిణమించినాయి. వీలైనంత త్వరలో ఈ సమస్యను పరిష్కరించకపోతే మరింత సంక్లిష్టంగా మారి సంకీర్ణ భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలను తెచ్చిపెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ, విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, రా చీఫ్ పరాగ్ జైన్ల వ్యూహం ఎత్తుగడలు బంగ్లాదేశ్ భారత్ బంధాన్ని పూర్వస్థితికి చేరుస్తాయేమో మనం ఖచ్చితంగా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. And at the same time Bangladesh యొక్క హిందువుల పరిస్థితి ఏంటనే విషయాన్ని కూడా ఖచ్చితంగా మనం ఒక్కసారి గమనించుకోవాలి. ఎందుకంటే ఒకప్పటి అఖండ భారతంలోని ఒక ముక్క మన నుంచి విడిపోయి బంగ్లాదేశ్గా మారి అక్కడ ఉండేటటువంటి సనాతన ధర్మం పూర్తిగా కోల్పోయి సనాతన ధర్మానికి దూరం అయిపోయి వేరే మతాల్లోపటికి జనాలందరూ పోయి ఎక్కడెక్కడో మిగిలినటువంటి కొంతమంది స్టిల్ ఇప్పటికీ హిందువులుగా ఉన్న వాళ్ళని ఏ విధంగా చేస్తున్నారు, మరి ఏం మిస్ అయింది అక్కడ, ఏం కోల్పోయాం అక్కడ, మనం రాబోయే తరాలకి మనం ఏమి ఇవ్వాలనుకుంటున్నాం, దేనికి మనం దూరం అయిపోతా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి బంగ్లాదేశ్, పాకిస్తాన్, భారత్ అలా అవ్వడానికి ఇంకా ఎంత దూరంలో ఉంది? అలా అవ్వకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? కామెంట్లో చెప్తారా? పాటిద్దామా? లేకపోతే ఇట్లాంటి విషయాలు తెలియని వాళ్ళకి తెలిపే ప్రయత్నం చేద్దామా? ఏం చేద్దాం? Jai Hind, మేరా భారత్ మహా.